హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన ఒక పిక్ షేర్ చేశాను చూసారా? ఆ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. బాడీ కొలతలు తీసుకున్నాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఐదు, మిడిల్ చెస్ట్ వచ్చేసి ముప్పై ఏడు, అంటే చెస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళకి. నడుము వచ్చేసి ముప్పై ఒకటి. అదేవిధంగా ఆర్మ్ లూజు పదహారు ఇంచులు, హ్యాండ్ హైట్ ఏడున్నర, లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు. అవన్నీ కూడా నేను మార్కింగ్ వేసుకున్నాను. దీనికోసం వాళ్ళు ఏం తెచ్చారంటే ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ తెచ్చారండి. One metre satin, one metre ఏమో నెట్ తెచ్చారనమాట. అంటే హ్యాండ్కి సరిపోదు మనకి లైనింగ్ అనేది, వద్దని చెప్పారు. ఓన్లీ శాటిను అదేవిధంగా నెట్ వేయమని చెప్పారు. సో హ్యాండ్స్ తర్వాత కట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేస్తాను. బ్యాక్ ఓపెను, వెనకాల చిన్న లీఫ్ టైప్ వచ్చేసి మొత్తం నెట్ ఉంది. ఆ మధ్యలో మనకి నేను చూపించిన నెక్ మోడల్ అయితే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి princess cut, back open. So ఓకేనా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా సింపుల్గా చూపిస్తాను, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుని చక్కగా ఐరన్ చేసేసుకున్నాను. మనకి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేశాను. కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నేను ఎల్ స్కేల్ చూపిస్తాను చూసారా. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తుంది మీకు లైన్ అనేది ఇలాగా. వీళ్ళకి బ్లౌజ్ హైట్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి కింద పట్టి అతకడానికి. మన వైపుకున్న పట్టి అసలు ఆ బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, ఫిట్టింగ్ సరిగ్గా రాదు, కట్ చేసేసేయాలి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసి నడుము దగ్గర పట్టి అతకడానికి మనకి క్లాత్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటాను నేను. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఇలా పావు ఇంచు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కింద ఖర్చులు వదిలేసి పదమూడున్నరకి మార్కింగ్ వేశాను. పైన ఖర్చులు, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు. అయితే చెస్ట్ లూజు ఎనిమిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హైట్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు, పదమూడున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసుకుని పైన కూడా ఎనిమిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి ఎనిమిదిన్నరే కావాలి అన్నారు, ఎందుకంటే లోపల ఇన్నర్ వేసుకుంటారంట, మళ్ళీ కనిపిస్తుంది అని చెప్పేసి ఎనిమిదిన్నర ఇంచులే కావాలన్నారు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు, పద్నాలుగు ఇంచులు వీళ్ళకి. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది బోట్ నెక్కే వస్తుందండి, బోట్ నెక్ టైప్ అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. చంక డౌన్ కూడా ఏడు ఇంచులే తీసుకుంటున్నాను, అంతగా సెట్ కాకపోతే నేను మళ్ళీ చేంజ్ చేస్తాను, ఓకేనా. పైన ఏడు ఇంచులు ఫుల్ షోల్డర్, కింద కూడా ఏడు ఇంచులు, చంక డౌన్ కూడా ఏడు ఇంచులే.
ఇది కూడా అయిపోయింది. ఇలాగా స్కేల్ తోటి మార్కింగ్ వేసేయండి. అయితే ఇది బోట్ నెక్ కాబట్టి వెనకాల లూజ్ రాకుండా ఉండటానికి ఎల్ షేప్ దగ్గర నుంచి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి, లూజ్ రాదు. అయితే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసేయండి. షోల్డర్ దగ్గర ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని మనకి హ్యాండ్స్ జాయిన్ చేయడానికి షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని రెడీ అయిన తర్వాత చిన్న సైజు షోల్డర్ రెండున్నర ఇంచులు వచ్చేటట్టు ఉంచుకున్నాను. రెండున్నర ఇంచులు షోల్డర్ దగ్గర. అయితే మనకి బోట్ నెక్ కదా, షోల్డర్ దగ్గర అలా స్లోప్ ఇవ్వాలండి. ఒక పావు ఇంచ్ అంత స్లోప్ ఇచ్చాను. ఎటువైపుకి స్లోప్ ఇచ్చాను నేను? భుజం వైపుకి, చంక వైపుకి స్లోప్ ఇచ్చాను. షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని గీత పక్క నుంచి ఇలా కొలుచుకోండి. ఎనిమిది ఇంచులు రావాలి, నాకు వచ్చేసిందండి కరెక్ట్గానే. తర్వాత నడుము లూజు ముప్పై ఒకటి కదా, అంటే ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువ అనమాట. డాట్ కోసం వన్ ఇంచ్ చెప్తే ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎక్కువ, ఎయిట్ పాయింట్ సెవెన్ అలాగా. సేమ్ చెస్ట్ వీళ్ళకి నడుము అంతా కూడా ఈక్వల్గా వచ్చింది. నాకైతే ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత ఇక్కడ నడుము లూజు కూడా చక్కగా మార్కింగ్ వేసుకోండి. సగానికి డాట్ కోసం వన్ ఇంచు, మొత్తానికి ఎనిమిది మీద ఏడు గీతలు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది ఇలాగా. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయాలి. అంతకంటే ముందు మళ్ళీ లోపల మనకి బోట్ నెక్ వచ్చేసి నెక్ రావాలి కదా, స్టార్ నెక్ లాగా. బోట్ నెక్ కోసం మూడు పావు ఇంచులు అయితే తీసుకున్నాను. మూడు పావు బోట్ నెక్ కోసము. ఇది బోట్ నెక్ అనమాట. సో కిందదంతా కూడా మనకి లీఫ్ షేప్ వస్తుంది, నెక్ డీప్ వరకు లీఫ్ షేప్ అయితే వస్తుంది. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనకి ఉక్స్ పెట్టుకుంటానికి ఒక పావు ఇంచ్ అంత ఉంచేసుకుని ఇక్కడ లీఫ్ పెట్టేసుకోండి, ఇక్కడ లీఫ్ లాగా, ఓకేనా, ఒక వన్ ఇంచు విడ్త్ తోటి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్ వస్తుంది ఈ మధ్యలో అంతా కూడా. వీళ్ళకి బ్రాడ్ ఇష్టపడరు, అలా అని చెప్పేసి మళ్ళీ దగ్గరగా కూడా ఇష్టపడరు. సో మనమే వాళ్ళని ఇష్టాన్ని బట్టి ఇవ్వాలన్నమాట. ఇలాగా రెండు కట్లు ఇచ్చేసామంటే సరిపోతుంది. మొత్తానికి పైనుంచి స్ట్రైట్గా వచ్చేసి కింద కట్టు. పక్కన పిక్ షేర్ చేసాను చూసారా, ముందు పైనుంచి కింద వరకు ఇలా కొంచెం షార్ప్గా వచ్చేసి, అంటే కరువులాగా వచ్చేసి అక్కడి నుంచి రెండు రెండు కట్స్ తిరిగి తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో కట్టు తిరిగింది. అయితే ఇది కట్టు వరకు కదా, మరీ కొంచెం లోపలికి అయిపోతుందండి కట్టు వచ్చే చోట. అందుకు నేను ఏం చేశానంటే ఇలాగ ఇలా ఇచ్చేసి ఇలాగా ఇదొక్కటి కొంచెం లోపలికి కొంచెం లోపలికి మార్కింగ్ వేసాను అనమాట. కటింగ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది, ఇప్పుడు మీకు అర్థం కాకపోయినా. ఇప్పుడు నేను కట్ చేయనండి నెక్, నేను నెట్ క్లాత్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను అనమాట. ఇప్పుడే కట్ చేశాను అనుకోండి, నెట్ క్లాత్ అనేది మనకి రాదు సరిగ్గా. సో ఇది షేప్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా నెక్ తప్ప మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. నేను అదే కట్ చేస్తున్నాను ఇక్కడ. బోట్ నెక్ ఇక్కడ, తర్వాత వచ్చేసి చంక దగ్గర చంక దగ్గర కూడా అంతే. ఇలా షోల్డర్ దగ్గర ప్రతి చోట కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చాలా ఈజీ. మనకి హార్ట్ షేప్ కావాలన్నారు ఫ్రంట్ నెక్కి. ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ కదా, మరి అది బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ మొత్తం క్లోజే ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా కొంచెం క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా చూడండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలా ఉండాలి. ఉక్సుపట్టి కాజాపట్టికి కావాల్సినంత ఖర్చు ఉంది కదా, అది బయటకు వచ్చేయాలి, లోపల ఉండకూడదు. ఓకే, లేదంటే లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను, అంటే నార్మల్ డీప్ అనమాట, బోట్ కాదు. హార్ట్ లీఫ్ షేప్ లాగా ఇమ్మన్నారు, చూపిస్తాను. ఎగస్ట్రా ఒక వన్ ఒకటిన్నర ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నానండి, ఎందుకంటే వీళ్ళకి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు, కానీ రెండు ఇంచులు ఎగస్ట్రా ఉంది, అంటే వీళ్ళకి హెవీ చెస్ట్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఒకటిన్నర ఇంచులు సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తీసుకున్నాను. బోట్ నెక్ కాబట్టి, ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ హైట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, లేదంటే చెస్ట్ పైకి ఎత్తేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోండి. ఎక్కడ ఇక్కడ నుంచి రావాలి బోట్ నెక్కలకైతే ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది సైడ్ నుంచి రావాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. వదిలేసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. మరి ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే నెక్ బ్రాడ్గా ఉంది కదా అందుకుని. ఇలాగా విడ్త్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని లీఫ్ షేప్ లాగా కటింగ్ చేసేసుకోండి. ఇలా వస్తుంది అనమాట, ఇలాగా. ఓకేనా, ఇలాగా అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి మూడున్నర ఇంచులు, ఓకేనా, అక్కడి నుంచి రెండున్నర ఇంచులు, ఎందుకంటే హెవీ చెస్ట్ ఉంది. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద మూడున్నర కదా, పైన నాలుగు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం పని లేదు. ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వరకు ఇదే మెథడ్ అనమాట. కింద మూడున్నర అయితే పైన నాలుగు నాలుగు, కింద విడత వచ్చేసి చెస్ట్ పాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర, కింద చెస్ట్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి, హెవీ చెస్ట్ ఉంది కదా అందుకుని. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసే ముందు కొంచెం లైనింగ్ ప్రెస్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ప్రెస్ చేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే బాగుంటుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అంతా అయిపోయినట్టు. ఇప్పుడు నెట్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెట్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందామంటే హ్యాండ్స్కి ఎంత కావాలో మనకు తెలియదు కదా, మళ్ళీ తక్కువ వచ్చిందంటే ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందు హ్యాండ్స్ కట్ చేసేస్తాను. సాటిన్ క్లాత్ హ్యాండ్స్ కింద వాడుతున్నాను అనమాట. దానిపైన నెట్ క్లాత్ వస్తుంది, ఎందుకంటే వీళ్ళు లైనింగ్ తెచ్చుకోలేదు, పైగా బాగా దలసరి అయిపోతుంది వద్దని చెప్పారు. సో నాలుగు ఫోల్డింగ్ చేసేసానండి. హ్యాండ్ హైట్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, ఏడున్నర ఇంచులు. పైన కొంచెం పఫ్ పెట్టమన్నారు, సో అది కూడా పెడతాను. ఒక రెండు ఇంచుల వరకు పఫ్ పెడతాను అనమాట. కొంచెం జారిపోతుంది. కింద ఫోల్డింగ్ కోసం నేనైతే ఒక ముప్పావు ఇంచు తీసుకున్నాను. ఫోల్డింగ్ కోసం ముప్పావు ఇంచు. ఇలా కొంచెం స్ట్రైట్గా లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక ముప్పావు ఇంచు అయితే తీసుకున్నాను. అయిపోయింది. పొడుగు వచ్చేసి ఏడున్నర, పొడుగు వచ్చేసి ఏడున్నర ఇంచులు. పైన పఫ్ కోసం ఒక రెండు ఇంచులు. చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా మీకు కనిపించకపోయినా నేను చెప్పేది వినండి. తర్వాత వచ్చేసి పైన ఇక్కడ మూడు పావు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూస్తారు, అలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా నేను చూపించినట్టు ఇలా కరువు తిప్పేసుకోండి. ఫ్రీ హ్యాండ్ తోటే, ఇంకేం వేరే ఏం అవసరం లేదు. ఓకేనా. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, పదకొండు ఇంచులు అంటే ఐదున్నరే కదా, ఐదున్నరకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత హైట్ వచ్చేసి ఒక రెండు ఇంచులు తీసుకోండి పఫ్ కోసం. ఇలాగా కరువులోకి తిప్పేసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు టక్స్ పెట్టేసుకోండి. స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ టక్స్ పెట్టేసుకోవాలి. ఇలాగా టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉన్న క్లాత్లోనే ఫస్ట్ నెట్ క్లాత్ కట్ చేసేసుకుందాం. దీని సంగతి తర్వాత చూద్దాము. నెట్ క్లాత్ ముందు కట్ చేసుకుందాము. నెట్ క్లాత్ కోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. అక్కడ మనకి కట్ వర్క్ వచ్చింది కదా, నాకు దీని గురించే ఫస్ట్ నెట్ క్లాత్ కట్ చేయలేదు. ఇలా పెట్టేసుకొని నాలుగు ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా.
ఇలా చక్కగా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, స్కిప్ చేయకండి వీడియోని, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉందండి, ఓకేనా? ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని ఓపెనింగ్ అనేది మన వైపుకు ఉంది, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా అందుకుని. సో ఇప్పుడు దీని మీద కరెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి, ఓకేనా? కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ అనేది. ఇది ఇది బ్యాక్ పార్ట్ ఓపెన్ వైపు మనకు ఉంది, ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను. ఇలా ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేశాను ఇలాగా, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ కూడా రాకూడదు. యాజ్ టీజ్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా నేను చూపించినట్టు నీట్గా యాజ్ టీజ్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం ఎక్కువ తక్కువ కూడా కట్ చేసుకోకూడదండి, యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు నెక్ అనేది ఇక్కడ హోల్స్ దగ్గర కట్ చేస్తున్నాను, ఆ కట్ వర్క్ కూడా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇలా చక్కగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఆ కట్ వర్క్ దగ్గర కూడా అంతే, ఆ కట్ వర్క్ ఉంది కదా, అక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం అంతా కూడా శాటిన్ క్లాత్ మీద కట్ చేసుకోవాలి. దీనికి క్యాన్వాస్ వేయటాలు అవి ఏం అవసరం లేదు, తిప్పేస్తే సరిపోతుంది. క్యాన్వాస్ వేస్తే ఇంకా స్టిఫ్ అయిపోతుంది, అంతే. చూసారు కదా, అలా వస్తుంది అనమాట షేప్ అనేది, ఓకేనా? ఇప్పుడు ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నా కూడా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి. మెయిన్ వచ్చేసి మనకి నెట్ ఉండటం వల్ల అన్నమాట ఇలా కట్ చేసుకోవాలని చెప్పాను. అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి అంతా కూడా. ఇక్కడ కూడా అంతే. తర్వాత శాటిన్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోండి ఇలాగా. శాటిన్ క్లాత్ కొంచెము మనకి ఇబ్బంది పెడుతుంది, తప్పదు, బాగా జారిపోతుంది కదా అందుకుని.
నెక్స్ట్ వచ్చేసి సాటిన్ క్లాత్. ఇప్పుడు ఉన్న క్లాత్ని ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్, అలా ఓపెన్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎలాగో కట్ చేసుకున్నాము, సో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసుకోవాలి మనం. ఇలా పెట్టేసేయండి, ఫోల్డింగ్ వైపుకి పెట్టేసేయండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఇలా పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఇటు సైడ్ క్లాత్ లేదు అందుకుని. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. అంటే ఇది త్రీ లేయర్స్ బ్లౌజ్ అనమాట. కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనం సింగిల్ బ్లౌజ్కి అదేవిధంగా లైనింగ్ బ్లౌజ్కి తీసుకుంటున్నాం కదా, కాస్ట్ అనేది డిఫరెన్స్. అలాగే త్రిబుల్ లేయర్ కూడా మనకి సపరేట్ అయితే అమౌంట్ ఉంటుంది. సో మీ ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా తీసుకోండి. ఇలాగా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత వచ్చేసి ఈ దీన్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు నేను చెప్పినట్టు వీడియో పెట్టుకుంటూ ఆపుతూ ఇలా మీరు ఒక్కోసారి మీ బ్లౌజ్ని కట్ చేసుకుని కటింగ్ చేసేసుకోండి. నేను రేపు స్టిచ్చింగ్ పెట్టేస్తాను, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. ఈరోజు కుట్టేసి రేపు మార్నింగ్ మీకు వీడియో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.